Jagan కు మళ్లీ ఇచ్చి పడేశారు డిప్యూటీ సీఎం Pawan Kalyan. ఈసారి ఆయన ఆయువు పట్టైన మత విశ్వాసాన్నే టార్గెట్ చేస్తూ పవన్ చేసిన ప్రశ్నలు వైసీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. పవన్ ప్రశ్నకు సమాధానం చెబితే ఓ బాధ, చెప్పకపోతే ఇంకో బాధ. దీంతో కుడితిలో పడ్డ ఎలుకల వైసీపీ నేతలు గింజుకుంటున్నారు. ఇప్పుడు జగన్ తన మతం ఏంటో బయటకు చెప్పక తప్పని పరిస్థితి. మరి జగన్ అందుకు సిద్ధమేనా? డిప్యూటీ సీఎం ప్రశ్నకు వైసీపీ నుంచి సమాధానం వస్తుందా? Let's watch the story.
Pawan Kalyan వేసిన ఒక్క ప్రశ్న వైసీపీని ఇరుకున పెట్టేసింది. తిరుమలలో జరిగినట్లు మీ మతంలో జరిగితే జగన్ ఇలాగే స్పందించేవారా అన్న ప్రశ్న ఇప్పుడు వైసీపీ అంతటా గుబులు రేపుతోంది. ప్రతిస్పందన ఇవ్వాల్సి రావడంతో అంబటి రాంబాబును రంగంలోకి దించగా ఆయన జగన్ ఆలయాలు కట్టించారని, ధర్మరక్షణ చేశారని పాస్టర్ తరహాలో మాట్లాడారు. కానీ అసలు అంశం జగన్ క్రైస్తవుడా హిందువా అనేది మాత్రం స్పష్టం చేయడానికి అంబటి ధైర్యం చేయలేదు. పవన్ వేసిన స్కెచ్ వైసీపీపై ఎంత ఒత్తిడి పెడుతుందో ఈ ఒక్క అంశమే బయట పెడుతోంది. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆధ్యాత్మిక క్షేత్రాల్లో గందరగోళం మొదలైంది. ఎంపీ టికెట్ ఇవ్వలేదన్న కారణంతో బాబాయి సుబ్బారెడ్డికి టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చారు. ఆయన 4 ఏళ్లు చెప్పుకోలేనంత అధికారాన్ని వినియోగించుకున్నారు. ఆ కాలంలో జరిగిన అవకతవకలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉండడంతో ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఇది ఎందుకు జరిగిందనడానికి కారణం స్పష్టమే. జగన్ తాను విశ్వసించేది ఒక్క యేసు ప్రభువునే. ఇతర మతాలపై ఆయనకు శ్రద్ధ లేకపోయినా హిందూ ఓట్లు కోల్పోకుండా ఉండేందుకు తన మతాన్ని బహిరంగంగా చెప్పుకునే ధైర్యం ఆయన చేయడం లేదు. ఆ బలహీనతను పవన్ ఇప్పుడు రాజకీయంగా సరిగ్గా ఉపయోగిస్తున్నారు. జగన్ హిందువుల కోసం ఎంతో చేశానని ప్రచారం చేసినా ప్రజలు అసలు పరిస్థితిని చూశారు. ఆలయాల నిర్మాణం పేరుతో జరిగిన డ్రామాలు, మత మార్పిళ్లకు కొంతమంది ఎమ్మెల్యేలు ఇచ్చిన బహిరంగ మద్దతు, ఇవన్నీ ప్రజల కళ్ల ముందే జరిగాయి. ఇప్పుడు జగన్ హిందూ ధర్మాన్ని రక్షించాడని చెప్పినా ఎవ్వరూ నమ్మే పరిస్థితి లేదు. నిజంగా హిందూ దేవుళ్లపై ఆయనకు నమ్మకం ఉంటే అది నిరూపించుకోవాల్సిందే. పవన్ స్వయంగా తనను హిందువుగా ప్రకటించుకుంటారు. ఆయన భార్య క్రైస్తవురాలైన హిందూ దేవాలయాలను గౌరవిస్తారు. ఇటీవల తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చి తలనీలాలు కూడా సమర్పించారు. అలాగే జగన్ కూడా తాను క్రైస్తవాన్ని ఆచరిస్తున్నప్పటికీ అందరు దేవుళ్లను గౌరవిస్తున్నానని డిక్లరేషన్ ఇచ్చి తిరుమలకు వెళ్లి ఉండి ఉంటే ఆయన ఇమేజ్ పెరిగే అవకాశం ఉండేది. కానీ ఆ పరిస్థితి తలెత్తుతుందని భావించి ఆయన తిరుమల దర్శనాన్ని దూరం పెడుతున్నారు. పరకామణి చోరీ చిన్న దొంగతనం కేసు అని వైసీపీ అధినేత జగన్ కామెంట్ చేయడంపై పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. తిరుమలలో పెద్ద ఎత్తున అవినీతి చేశారని, అవన్నీ బయటపడుతున్నాయని, తన మతంలో జరిగి ఉంటే జగన్ ఇలా స్పందించేవారా అని ప్రశ్నించారు. మాట్లాడితే హిందూ మతం మెజార్టీ అంటున్నారని, కానీ మెజార్టీ ఎక్కడ ఉందని ప్రశ్నించారు. హిందూ మెజార్టీ మిథ్యా అన్నారు. చట్టాలు ఏ మతానికైనా ఒక్కటే ఉండాలని స్పష్టం చేశారు. హిందుత్వాన్ని విమర్శించినప్పుడు హిందువులంతా స్పందించాల్సి ఉందన్నారు. ఇతర మతాలపై ఎవరైనా కామెంట్స్ చేస్తే ఆ మతం వాళ్ళంతా స్పందిస్తారని, కానీ హిందూ మతంపై విమర్శలు చేస్తే మాత్రం సెక్యులరిజం అంటున్నారని అసహనం వ్యక్తం చేశారు.
I think this comes from the basically the mindset of appeasement politics. We have to understand it is constitution is a two-way street. Law is a two-way street. Same law can be applied if you give it for a Muslim, Islamic, Muslim interest and Christian interest is one way. When it comes to Hindu, you can do any damn thing. That doesn't work that way. Whatever applies to any Hindu in this nation will ask only one thing. Whatever is being applied to Muslim scriptures or Christian scriptures, please apply the same rules to us. Just because by showing that there are majority, where is the majority of Hindus in this nation? They are divided by caste, they are divided by in the name of linguistic, they are divided by in the name of region. So there is no such thing that's a Hindu majority is a myth in this nation. If really Hindu majority is a myth in this nation, if it is a truth, such incidents and such occurrences will never happen. That is the advantage of, no, can he do the same thing? So I don't have any personal issue with him, but I would like to ask only one question. Does he dare to say the same thing about Islam? Does he dare to say the same thing about his own religion, Christianity? Why, when it comes to Hindus, how could you say it just like that, at the snap of a finger? I think that is not right. Being a who was a CM, who was a CM for more than 5 years, I think he should not have said what he had said.
మొత్తానికి పవన్ ఉచ్చులో జగన్ బాగా ఇరుక్కున్నారు. ప్రస్తుతం జగన్ ఎక్కడికి వెళ్ళినా ప్రజలకు గుర్తుకు వచ్చేది తిరుమలలో జరిగిన అవినీతితో పాటు జగన్ మతం. పవన్ తన నెత్తిన పెట్టిన ఈ మత ట్రాప్ జగన్ కు ఇకపై పెద్ద రాజకీయ ప్రమాదంగా మారబోతోందని స్పష్టంగా కనిపిస్తోంది. మరి ఈ ట్రాప్ నుంచి జగన్ ఎలా బయటకు వస్తారో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.